హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to Kids and Kitchen World. ఈరోజు మనం అందరికీ ఇష్టమైన చికెన్ ఫ్రై పీస్ బిర్యానీని ఈజీగా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బిర్యానీ ప్రిపేర్ చేసుకోవడానికి రెండు గ్లాసుల బాస్మతి రైస్ని తీసుకుని శుభ్రంగా కడిగి తగినన్ని వాటర్ పోసుకొని అరగంట సేపు నానబెట్టుకోవాలి. నాలుగు మీడియం సైజు ఆనియన్స్ని తీసుకుని పొడుగ్గా కట్ చేసుకుని తీసుకోవాలి. అలాగే ఒక టమాటో, ఐదారు పచ్చిమిర్చిని కూడా కట్ చేసి తీసుకోవాలి. నేను ఇక్కడ సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ చికెన్ తీసుకున్నానండి. మీరు కేజీ వరకు తీసుకుని శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని బిర్యానీ ప్రిపేర్ చేసుకోవడానికి ఒక గిన్నెను పెట్టుకుని దానిలోకి రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని, రెండు టేబుల్ స్పూన్ల నూనెని వేసుకోవాలి. దీనిలో రెండు ఇలాచి, వన్ ఇంచ్ దాల్చిన చెక్క, రెండు మూడు లవంగాలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. దీనిలో ఒక టీ స్పూన్ షాజీరాని వేసుకోవాలి. అలాగే రెండు మూడు బిర్యానీ ఆకులను కూడా యాడ్ చేసుకోవాలి. మనం తీసుకున్న బిర్యానీ స్పైసెస్ అన్నింటినీ ఫ్రై చేసుకోవాలి. ఇవి పూర్తిగా ఫ్రై అయ్యాక దీనిలోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని సగం వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి మొత్తాన్ని వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఈ ఆనియన్స్ లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది, మరీ ఎక్కువగా వేయించుకోవాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు మనం ఆనియన్స్ని వేయించుకున్నాక దీనిలోకి రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు రెండు నిమిషాలు వేయించుకోవాలి. తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న టమాటోని యాడ్ చేసుకోవాలి. మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాక మూత పెట్టుకుని రెండు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. టమాటో మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకున్నాక దీనిలోకి గుప్పెడు పుదీనాని వేసుకుని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం దీనిలోకి రెండు వందల గ్రాముల పెరుగుని యాడ్ చేసుకోవాలి. ఈ పెరుగుని యాడ్ చేసుకునేటప్పుడు ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకుని యాడ్ చేసుకోవాలండి, లేదంటే పెరుగు విరిగినట్టు కనిపిస్తుంది. పెరుగు వేసుకుని బాగా కలుపుకున్నాక మనం ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ని యాడ్ చేసుకోవాలండి. రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకున్నాక వన్ టీ స్పూన్ గరం మసాలాని కూడా యాడ్ చేసుకోవాలి. మొత్తం ఒకసారి కలిసేలా కలుపుకోవాలి. ఈ చికెన్లోకి ఏదైతే గ్లాస్తో రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తో నాలుగు గ్లాసుల వాటర్ని యాడ్ చేయాలండి. మనం తీసుకున్న రైస్కి ఒక గ్లాస్కి వన్ అండ్ హాఫ్ గ్లాస్ చొప్పున వాటర్ పోసుకోవాలి. అలాగే చికెన్ ఉడకడానికి ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేయాలి. నేను మొత్తం నాలుగు గ్లాసుల వాటర్ని యాడ్ చేశాను. మూత పెట్టుకుని ఈ చికెన్ని పది నిమిషాల పాటు వాటర్లో బాయిల్ అవనివ్వాలండి. పది నిమిషాల తర్వాత చూస్తే ఇలా చికెన్ బాగా కుక్ అయి ఉంటుంది. ఇప్పుడు మనం ఈ వాటర్లోంచి చికెన్ని సపరేట్గా ఒక గిన్నెలోకి తీసుకోవాలి.
ఇలా ఉడికించుకున్న చికెన్ని ఒక గిన్నెలోకి తీసుకున్నాక మనం ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని ఈ వాటర్లోకి వేసుకోవాలి. ఈ రైస్ని చికెన్ వాటర్లో వేసుకుని ఉడికించుకోవడం వల్ల రైస్ చాలా టేస్టీగా వస్తుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ స్టేజ్లో సాల్ట్ సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోవచ్చు. రైస్ని యాడ్ చేశాక మొత్తం ఒకసారి కలిసేలా కలుపుకుని మూత పెట్టుకుని సిమ్లో పదిహేను నిమిషాల పాటు కుక్ చేసుకోవాలండి. ఇప్పుడు మరొక స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని దానిలో వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని, రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. దీనిలోకి దాల్చిన చెక్క, రెండు లవంగాలు, రెండు యాలకుల్ని యాడ్ చేసుకోవాలి. ఇవి లైట్గా ఫ్రై అయ్యాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ మరియు పచ్చిమిర్చిని ఈ ఆయిల్లో యాడ్ చేసుకోవాలి. మనం తీసుకున్న ఆనియన్స్ పచ్చిమిర్చి బాగా ఫ్రై చేసుకున్నాక ఇదిగోండి వీడియోలో చూపించిన విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం దీనిలోకి వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్నాక మనం ముందుగా ఉడికించి తీసుకున్న చికెన్ని కడాయిలోకి యాడ్ చేసుకుని రుచికి సరిపడా సాల్ట్ని వేసుకుని కలుపుకోవాలి. దీనిలోకి హాఫ్ టీ స్పూన్ పసుపుని, రెండు మూడు టేబుల్ స్పూన్ల కారాన్ని వేసుకోవాలి. కారం మీకు రుచికి సరిపడినంత వేసుకోవచ్చండి. మీరు కారం కొంచెం ఎక్కువ తినేవాళ్ళైతే మూడు టేబుల్ స్పూన్లు, తక్కువ తినేవాళ్ళైతే రెండు టేబుల్ స్పూన్లు వేసుకోవచ్చు. ఇవి మొత్తం బాగా కలిసేలా కలుపుకుని మూత పెట్టుకుని పది నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఒకవేళ మీరు నాన్ స్టిక్ ప్యాన్లో కాకుండా నార్మల్ ప్యాన్లో కుక్ చేస్తున్నట్లయితే రెండు టేబుల్ స్పూన్ల వాటర్ని యాడ్ చేసుకోండి. అడుగంటుకోకుండా ఫ్రై అవుతుంది. పది నిమిషాల పాటు ఫ్రై చేసుకున్నాక మూతను తీసి ఒక టీ స్పూన్ గరం మసాలాని, ఒక టీ స్పూన్ ధనియాల పౌడర్ని యాడ్ చేసుకుని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం కలుపుకున్నాక మూత పెట్టుకొని పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చికెన్ బాగా ఫ్రై అవుతుందండి. మీరు కావాలంటే గరిటెతో టూ పీసెస్ చేసి చూడండి, చక్కగా పీసెస్ లాగా కట్ అయిపోతుంది. ఇప్పుడు మనం దీనిలోకి ఒక గుప్పెడు కరివేపాకుని వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర తరుగును కూడా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలండి. వేసుకున్నాక ఫైవ్ మినిట్స్ పాటు మూత పెట్టి లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మనం మూత తీసి ఒకసారి చెక్ చేసుకోవాలండి, సరిగా ఫ్రై అయిందో లేదో. నాకైతే పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. అలాగే రైస్ ఉడికిందో లేదో చెక్ చేద్దాం. రైస్ కూడా చక్కగా ప్రిపేర్ అయిపోయిందండి. ఇప్పుడు మనం సర్వ్ చేసుకుందాం. మీరే చూడండి, ఎంతో నోరూరించే chicken fry piece biryani ready అయిపోయింది. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.